అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా కాంట్రాక్ట్ టీచర్ ఉద్యోగాల దరఖాస్తు గురించి మాట్లాడతాము. సో ప్రధాన జాబ్ అప్డేట్ updates అనేది చూడొచ్చు. సో కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. So వీడియోలోకి వెళ్ళినట్టయితే, సో ఏంటంటే ప్రధానమైనటువంటి న్యూస్ ఏంటంటే జాబ్ న్యూస్. కేంద్రీయ విద్యాలయాలలో air force air force station బేగంపేటలోని so interview నిర్వహించబోతున్నారు. సో శ్రీ కేంద్రీయ విద్యాల విద్యాలయము బేగంపేటలో ఉన్నటువంటి ఈ యొక్క సెంట్రల్ స్కూల్లోని సో పోస్టులో ఈ పోస్టులు ఏ సబ్జెక్టులు అంటే walk in interview following the will be conduct on the post. వీటి మీద కన్ అంటే ఇంటర్వ్యూ నిర్వహించబోతున్నారు. ఇంటర్వ్యూ అండ్ డెమో పద్నాలుగు నవంబర్ పద్నాలుగో తేదీన. దీనికి సంబంధించినటువంటి ఇది కాంట్రాక్ట్ టీచర్స్ అని చెప్పేశాడు. కాంట్రాక్ట్ వన్ ఇయర్ కాంట్రాక్ట్ ఉంటుంది. ఇందులో పీజీటీ ఎకనామిక్స్, ఎంఏ ఎకనామిక్స్ సంబంధించింది. సో ఒక పోస్ట్ ఉంది. తర్వాత పీజీటీ కామర్స్ ఉంది, అది ఎంకామ్ చేసి ఉండాలి, ఎంకామ్ చేసే వాళ్ళ అవకాశము. tgt సోషల్ సైన్స్ ఉంది, సోషల్ స్టడీస్ అన్నట్టు. సో బీఈడి ఉంటే సరిపోతుంది. బీఈడి ప్లస్ దాంతోపాటుగా టీ బీఈడిలో సోషల్ మెథడాలజీ ఉండాలి. బీఏ తర్వాత tgt ఇంగ్లీష్ పోస్ట్ ఉంది. తర్వాత పిఆర్టీ పోస్ట్ ఉంది. తర్వాత దాంతోపాటుగా స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్ట్ ఉంది. కౌన్సిల్ పోస్ట్ ఉంది ఒకటి. వొకేషనల్ ఇన్స్ ఇన్స్ట్రక్టర్ పోస్ట్ ఉంది. స్పోర్ట్స్ కోచ్ కూడా ఉంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ఏ విధంగా తీసుకుంటారంటే మామూలుగా ఇవి ఎలిజిబిలిటీ. మామూలుగా పీజీటీ ఎకనామిక్స్ అంటే ఎంఏ ఎకనామిక్స్ ఉండాలి. దాంతోపాటుగా పీజీటీ కామర్స్ అంటే ఎంకామ్ ఉండాలి. ఎలిజిబిలిటీ క్యాండిడేట్ ఎవరైతే ఎన్ని ఉంటారో వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళాలి కన్ఫామ్గా. సో బయోడేటా అనేది బయోడేటా అప్లికేషన్ ఫామ్ నింపి one recent passport colour photo, all original certificates, one set self attested of the photo copies. For more details eligible of qualification the application form the application form ఈ యొక్క బేగంపేట కేవీఎస్ ఈ యొక్క ఇచ్చిన స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి దాన్ని క్లిక్ చేస్తే మీరు మీకు ఆ సైట్ నుంచి తీసుకోవచ్చు. ఫామ్ నింప ఫామ్ నింపేసి మీరు ఏ ఏ రోజు ఉంది, నవంబరు పద్నాలుగవ తేదీన ఉందండి. ఆ రోజున మీరు డైరెక్ట్గా అటెండ్ కావచ్చు. అదే రోజు మీకు డెమో ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. చెకప్ చేసి వాళ్ళు ఏదైతే సర్టిఫికేట్స్ అనేది చెకప్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ తీసుకుంటారు. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ కూడా చూద్దాము. సో పీజీటీ కామర్స్ ఎకనామిక్స్ సంబంధించింది ఏంటంటే వీళ్ళకు అందులో సమ్ కన్సర్న్ సబ్జెక్ట్లోని పీజీ ఉండాలి, పీజీ ఎకనామిక్స్ ఉండాలి. తర్వాత దాంతోపాటుగా master of degree and recognise the fifty percent minimum fifty percent డిగ్రీతో pass అయి ఉండాలనేది కూడా సో ప్రధానంగా చూడొచ్చు. దాంతోపాటుగా బీఈడి కూడా బీఈడి కూడా చేసి ఉండాలి. బీఈడి చేసి బీఈడి చేసి ఉంటేనే వాళ్ళకు ఎలిజిబిలిటీ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి tgt ఎస్ఎస్టీ ఉంది. సో దీన్ని కూడా బీఈడి అడుగుతాడు. బీజీ బీఈడిలో బీఈడి ప్లస్ మెథడాలజీ సోషల్ ఉండాలి. దాంతోపాటుగా సీటెట్ కూడా అడుగుతున్నాడు. సీటెట్ కంపల్సరీ పాస్ కావాలి. దీన్ని కూడా అయితే పీజీటీ పోస్టులకు మాత్రం సీటెట్ అడగట్లేదు. tgt పోస్ట్ మాత్రం కంపల్సరీగా సీటెట్ అనేది compulsory, central central eligible test అనేది క్వాలిఫై ఉండాలి. తర్వాత నెక్స్ట్ ఇంకేం పోస్ట్ ఉంది? tgt ఇంగ్లీష్ పోస్ట్ ఉంది. దీనికి కూడా బీఈడి ప్లస్ సీటెట్ క్వాలిఫై అవ్వాలి. వొకేషనల్ ఎడ్యుకేటర్ పోస్ట్ ఉంది. దీనికి or B E or B Tech electronics సంబంధించినటువంటి అది ఉంటే సరిపోతుంది. స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, అవి క్వాలిఫికేషన్ అనేది అవసరం ఉంటుంది. సో పిఆర్టీ ప్రైమరీ టీచర్కు ఇక్కడ ఏంటంటే డి ఇక్కడ ఏమైనా చూడండి, సెకండ్ అంటే డిఈడి చేస్తే సరిపోతుంది, డిఈడి కూడా సరిపోతుంది వీళ్ళకు ఈ పిఆర్టీ టీచర్కు. సో దాంతోపాటుగా వీళ్ళకు సీటెట్ కూడా పాస్ అయి ఉండాలి, అదే పేపర్ వన్ సంబంధించింది. స్పోర్ట్స్ కోచ్ అయితేనేమో bachelor of degree in physical education వాళ్ళు బీపీఎడ్ చేసి ఉండాలనేది ఇక్కడ ఇచ్చాడు. తర్వాత కౌన్సిలర్ అయితేనేమో బీఏ ఆర్ బీఎస్సీ సైకాలజీ చేసి ఉండాలి. దానికి సంబంధించిన ఇంకా ఈక్వలెంట్గా ఉన్నటువంటి సర్టిఫికెట్ ఉంటే సరిపోతుంది. స్పెషల్ ఎడ్యుకేటర్ కూడా ఉంది, ప్రైమరీ టీచరు, అది డిఈడి పాస్ అయితే సరిపోతుంది. దాంతోపాటుగా సీటెట్ కూడా కంపల్సరీ పాస్ కావాలి. ఒకవేళ సీటెట్ వాళ్ళు లేకపోతే టెట్ వాళ్ళు కూడా తీసుకుంటారు, కానీ ఫస్ట్ అయితే స్పెషల్ ఎడ్యుకేటర్ సెకండరీ సంబంధించినది ఇందులో బీఈడి ఉండాలి, బీఈడి లేదా డిఈడి ఉంటే సరిపోతుంది. అది ఇవి దీనికి సంబంధించినటువంటి ప్రధాన సమాచారము. సో ఇంకో ఏంటంటే వీళ్ళకు డే అదే రోజున సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు, అదే రోజున డెమో ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఫైనల్ రిజల్ట్ అనేది వాళ్ళకు చెప్పేస్తారు అన్నట్టు. Okay, thank you to all.